అనేక మంది నీ ఓటమి పాలవటం కోసం చూస్తున్నారేమో.
అనేక మంది నీ ఓటమి పాలవటం కోసం పడిపోతావు, పడిపోతావు, నీ జీవితంలో నష్టపోతావు,
నువ్వు ఎప్పుడు ఓడిపోతావు, నువ్వు ఎప్పుడు పడిపోతావు, నీ జీవితంలో నువ్వు ఎప్పుడు నష్టపోతావు, ఎప్పుడు నీ కుటుంబం కృంగిపోద్ది, ఎప్పుడు నీ కుటుంబం అవమానాలు, నిందలు, వేదనలు గుండా వెళ్తుంది అని మనుషులు చూస్తున్నారేమో. కానీ నా దేవుడు నిన్ను ఘనపరిచే దేవుడై ఉన్నాడు.
నా దేవుడు దేవుడై ఉన్నాడు.
ఆమేనని చెప్పండి ఒకసారి.
ఆమేన్ చెప్పండి ఒకసారి.
మీ పట్ల మీకు కలిగిన ఉద్దేశాల కన్నా మీ పట్ల నా దేవునికి అధికమైన ఉద్దేశములు ఉన్నాయి.
మీ పట్ల ఉద్దేశాల కన్నా మీ పట్ల నా దేవునికి
ఆమేనని చెప్పండి ఒకసారి గట్టిగా.
ఉద్దేశములున్నాయి. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా.
పక్కన వాళ్ళకి సెకండ్ చెప్పు, నీ పట్ల నీకు కలిగిన ఉద్దేశము కన్నా నీ పట్ల యేసయ్యకు అధికమైన, బలమైన, ఉన్నతమైన ఉద్దేశములు కలిగి ఉన్నాడు.
నీ పట్ల నీకు కలిగిన ఉద్దేశం కన్నా నీ పట్ల యేసయ్యకు అధికమైన, బలమైన, ఉన్నతమైన ఉద్దేశములు కలిగి ఉన్నాడు.
ఆమేనని చెప్పండి.
ఆమేన్ చెప్పండి.
ఒకవేళ యవనస్తులు డిఫీట్లో, ఫెయిల్యూర్స్లో ఒకవేళ ఈ స్థలంలో ఈ రాత్రి ఉన్నారేమో, ఎవ్వరు నువ్వు బాగుపడరని చెప్పారేమో, నీ జీవితంలో మరలా నువ్వు కట్టబడటం జరగదని చెప్పారేమో, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నా దేవుడు ఒంటరి అయిన వాడిని 1000 మందిగా చేసి పడేస్తాడు.
ఒకవేళ యవనస్తులు ఒకవేళ ఉన్నారేమో, చెప్పారేమో, నీ జీవితంలో చెప్పారేమో, కానీ ఒక్క విషయం నా వాటిని 1000 మందిగా.